హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి సాటర్డే మధ్యాహ్నం రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎప్పుడైనా సరే పనులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. ఒక్కొక్కసారి అసలు ఏమీ పనులు లేవు అన్నట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు తీరిక లేకోకుండా పనులు ఉన్నట్టు అనిపిస్తుంది. సో నేనేం చేసుకున్నాను ఆ రోజు అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మార్నింగ్ తోమిన అంట్లయితే సర్దుకుంటున్నాను అనమాట. నేను అంట్లు వచ్చేసి నాకు ఎలా అనిపిస్తే అలా చేసుకుంటానన్నమాట. అంటే ఒక్కొక్కసారి రోజుకి 2 సార్లు తోముతాను, ఒక్కొక్కసారి ఒకేసారి తోముతాను, ఎట్లా వీలుంటే అట్లా తోముతాను అనమాట. ఇప్పుడైతే కొంచెము నా రెగ్యులర్ వర్క్స్ కాకోకుండా ఇంకొక కొత్త వర్క్ అయితే యాడ్ అయింది నాకు. సో నేను అంట్లు కానీ ఏదైనా సరే నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంట్లో రెగ్యులర్ వర్క్సే అనుకోండి, మనకు కొంచెం అటు ఇటు అయినా ఏం బాధ ఉండదు. బయటికి పోయే పని ఉంటే మాత్రం ఇంట్లో వర్క్స్ తొందరగా ఎప్పుడు ఫినిష్ చేసుకునే బయటికి వెళ్ళాలి అనుకుంటాం కాబట్టి నేను నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు తొందర తొందరగా చేసేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యన కొత్తగా ఒక వర్క్ నేర్చుకుంటున్నాను. అది ఏంటి అనేది మీతో ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. నాకు నిజంగా అంట్లు తోమడం కంటే సర్దడం చాలా విసుగు అనిపిస్తుంది అనమాట. తోమడం అయితే ఎట్లో ఒకట్లా తోమేస్తాను కానీ సర్దుకోవాలంటేనే చిరాకు అనిపిస్తుంది. అప్పుడప్పుడు మా పెద్ద పాపకి చెప్తే తను హెల్ప్ చేస్తుందిలేండి. ఇంకా అలాగే రెగ్యులర్గా వాడుకోవడానికి చింతపండు అయిపోయిందనమాట. నేను ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక గంట బయటికి పెట్టాను. అప్పుడు కొంచెం మెత్తపడుతుంది కదా తీయడానికి వచ్చేటట్టు. ఇంకా దాన్ని అయితే తీసి నాకు రెగ్యులర్గా ఎంత కావాలో అంత తీసేసుకొని ఇంకా మిగిలిందంతా మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. నేను మనకు కొత్త చింతపండు సంక్రాంతి ముందు వస్తుంది కదా, అప్పుడు ఒక 2-3 కిలోలు తీసుకుంటాను. అది నాకు సంవత్సరం పొడుగుతా వస్తుంది అనమాట. నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో ఇట్లా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వర్క్స్ స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి ముందు ఇంకా పప్పు చేశాను. ఆ రోజు టమాటా పప్పు చేస్తాను. అదైతే ఒక చిన్న గిన్నెలో అయితే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే రైస్ కూడా ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా తీసి పెట్టేసేసుకొని అంట్లన్నీ బయట వాషింగ్ ఏరియాలో పెట్టుకుందామని చెప్పేసి సర్దుకుంటున్నాను అనమాట అన్నీ. ఇంకా వాటి మీద మూతలు అయితే ముచ్చి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా అన్ని అంట్లన్నీ ఒక దాంట్లో వేసేసుకొని బయట వాషింగ్ ఏరియాలో అయితే పెట్టొచ్చి నేను ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అయితే బట్ట తీసేసుకొని తుడుచుకున్నాను అనమాట. అంటే మళ్ళీ వంట చేసేటప్పుడు గలీజ్గా కనిపించకూడదు అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా బయట వచ్చేసి అంట్లయితే తోముతున్నాను. నిజంగా ఎందుకో అండి అంట్లు మాత్రము, అంట్లు ఒకటి బట్టలు ఒకటి అండి, చాలా చిరాకు అనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ ఇప్పుడు తోమేసామా మళ్ళీ ఒక 10 నిమిషాలకంతా పడిపోతాయి అన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి. ఇంకా మా ఇంట్లో పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మా పెద్ద పాప పెద్దగా ఏం చేయదు, కానీ మా చిన్నమ్మాయి అయితే ఏదన్నా ఒకటి తినాలంటే ఒక 10 గిన్నెలు చేస్తుంది అనమాట. దీంట్లో కొంచెం దాంట్లో కొంచెం అట్లా వేసేసుకొని వేసేసుకొని చేస్తూనే ఉంటుంది 10 గిన్నెలు. నాకైతే నిజంగా విసుగు వస్తుంది. మామూలు రెగ్యులర్గా యూజ్ చేసే అంట్లు కంటే వాళ్ళు చేసిన అంట్లే డబల్ ఉంటాయి అన్నమాట నాకు. అవి కడిగి పెట్టలేము, అంటే జస్ట్ వాష్ చేసి పెట్టలేము, అలా అని చెప్పేసి తోమాలంటే విసుగు వస్తుంది అనమాట. నేను ఇంక అక్కడికి చెప్తానే ఉంటాను, నా వల్ల కావట్లేదు ఈ మధ్యన అంట్లు ఎక్కువైపోతున్నాయి అంటే మా వారు ఉండేసి సరే నీకు వీలు కాకపోతే పనమ్మాయిని పెట్టుకో అని చెప్పారనమాట అంట్లు తోముకోవడానికి. కాకపోతే నేను కొత్తగా వర్క్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను అన్నాను కదా, అది నాకు ఒక 5-6 మంత్స్లో అయిపోతుంది. ఇంకా అప్పుడు మళ్ళీ ఖాళీగా అయిపోతాను కదా, మళ్ళీ ఇంకా ఓన్లీ రెగ్యులర్ వర్క్సే ఉంటాయి కదా, దానికోసం మళ్ళీ పనమ్మాయిని పెట్టుకోవడం ఎందుకులే, మనం ఒకసారి పనోళ్ళకి అలవాటు పడిపోయినామంటే మళ్ళీ మనం చేసుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట నాకు. అంటే ఇంతకు ముందర ఒక నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఒక 4-5 మంత్స్ ఏమో పెట్టుకున్నాను, అప్పుడు అనిపించింది అనమాట. అంటే మళ్ళీ వాళ్ళని ఒక 4 నెలలు 5 నెలలు పెట్టుకొని మనకు బాగుందని చెప్పేసి వాళ్ళని వద్దనడము, మళ్ళీ మనకు అవసరం వచ్చినప్పుడు పెట్టుకోవడము నాకెందుకో కొంచెం అంత మంచిగా అనిపించదన్నమాట. మరీ హెల్త్ ఇష్యూస్ వచ్చి మనం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము అంటే పెట్టుకోవడం బెటరే, కానీ మళ్ళీ చిన్న చిన్న వేరే వర్క్స్ ఉన్నాయని చెప్పేసి పెట్టుకోవడం ఎందుకులే అనిపించింది అనమాట. ఇప్పుడు ఆ వర్క్ అయిపోయింది, మనం మళ్ళీ ఫ్రీగా అయిపోతాను కదా, అప్పుడు మళ్ళీ ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది అని అనిపించింది. సో ఇంకా సరేలే నేనే టైం ఉన్నప్పుడు చేసుకుంటాను అని చెప్పేసి వద్దన్నాను అనమాట మా వారితో. అయితే అంట్లయితే తోమేసుకున్నానా ఆ రోజు మార్నింగ్ ఇవి కిచెన్ టవల్సును అలాగే డోర్ మ్యాట్స్ నానబెట్టాను అనమాట ఉతుకుదామని చెప్పేసి. నేను యాక్చువల్గా ఇలాంటి క్లీనింగ్వి అంటే చేయి మీద ఉతికేటివి అలాంటివి సండేస్ పెట్టుకుంటాను, సండే వాష్ చేయడానికి పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ రోజు మా వారు ఇంట్లోనే ఉంటారు కదా, కొంచెం పిల్లల్ని చూసుకుంటారు వాళ్ళు, అప్పుడు నాకు కొంచెం టైం ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అలాంటి వాషింగ్వి క్లీనింగ్వి మ్యాక్సిమం నేను సండేసే పెట్టుకుంటాను. ఆ రోజు ఏంటంటే మేము సండే బయటికి పోయేది ఉందన్నమాట. సో సండే చేసుకోవాల్సిన కొన్ని పనులు సాటర్డే మధ్యాహ్నం చేసుకున్నాను అనమాట. అంట్లు అయిపోయినాయి, కిచెన్ టవల్స్ అవన్నీ పిండేసాను, అలాగే డోర్ మ్యాట్స్ కూడా పిండేసాను అనమాట. డోర్ మ్యాట్స్ ఎక్కువ స్ట్రెయిన్ కాకోకుండా ఈజీగా వాష్ చేసుకునే మెథడ్ అయితే మన ఛానల్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో అయితే చూడండి. మనం ఎక్కువ బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేదనమాట. జస్ట్ వాటర్లో కొంచెం వాషింగ్ సోడా, సర్ఫ్ వేసి ఒక కొంచెం ఒక పూటంతా నానబెట్టేస్తే మ్యాక్సిమం మురికి అంతా దాంట్లో దిగిపోతుంది. అది ఎలా అనేది వీడియో అయితే ఉంది మన ఛానల్లో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా సండే అందరికీ తెలుసు, నేను ఎప్పుడైనా సండే వ్లాగ్ షేర్ చేశానంటే ఈవినింగ్ రొటీన్ కూడా షేర్ చేస్తాను కాబట్టి చెప్తుంటాను దాంట్లోనే. ఈవినింగే ఇంటి ముందర స్టెప్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటాను అని చెప్పేసి అది ఈరోజు సండేనే సాటర్డే ఈవినింగే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి నిదానంగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు మళ్ళీ 6 o'clockకి మా పెద్దమ్మాయిని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. తనకి రిహార్సల్స్ ఉన్నాయి యాన్యువల్ డే ప్రోగ్రామ్ కోసము. సో మిస్ అవ్వకూడదు అంటే 6 o'clock లోపల నేను పని అంతా చేసుకొని మళ్ళీ తన్ని వదిలొచ్చి వంట చేయాలన్నమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి ఎంత తొందరగా చేసినా టైం ఇట్టే అయిపోతుంది. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్టెప్స్ క్లీన్ చేసేసాను, ఇంటి ముందర కంపౌండ్లో క్లీన్ చేసేసాను, ఇంకా ఇంటి ముందర కూడా అంతా క్లీన్ చేసేసాను. ఈ క్లీన్ చేసేసి నేను ఇంకా మా పాపనైతే తీసుకొని వెళ్ళాలన్నమాట. తీసుకొని వెళ్ళి అక్కడ వదిలేసి రావాలి. ఇంకా చూడండి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ ముగ్గులు ఇలా వేసుకోవడం వల్ల నాకు కడిగినప్పుడు కూడా ముగ్గు లేదు అన్న ఫీలింగ్ ఉండదన్నమాట. ఇంకా మా పాపనైతే తీసుకొచ్చాను. కొంచెం టైం ఉంది అంటే పార్క్లో ఆడుకుంటున్నారనమాట. ఇంకా డ్యాన్స్ క్లాస్ నుంచి రాగానే వంట స్టార్ట్ చేసేసానండి. ఆ రోజు వచ్చేసి దొండకాయ కర్రీ చేసేసాను, జొన్న రొట్టె చేశాను. ఫస్ట్ అయితే కర్రీకి పెట్టేసి జొన్న పిండి కూడా నీళ్ళల్లోకి వేసి బాగా కలిపి పెట్టేశాను అనమాట. పిండి ఇలా ఒక 10 నిమిషాలు వదిలేసినామంటే బాగా మగ్గి రొట్టె చేయడానికి ఈ బాగా వస్తుంది అనమాట పిండి. ఇంక ఇవి రెండు టైం పడుతుంది కాబట్టి నేను ఆ లోపల పొద్దున వాష్ చేసుకున్న బట్టలు అయితే ఆరిపోయాయి, తీసుకొచ్చి మడతలు పెట్టేసి ఇంకా బెడ్ అంతా సర్దేసేసాను అనమాట. సర్ది వంట కూడా చేసేసాను, అంటే కర్రీ చేసేసాను, రొట్టె చేసేసాను, అన్నం కూడా చేసేసాను. ఇంకా అన్నంలోకి పప్పు సరిపోదు, కూర కూడా తక్కువ వస్తుంది రొట్టె మీదకి అన్నం మీదకి అని చెప్పేసి కొంచెం పచ్చి పులుసు అయితే చేసేసాను అనమాట. ఇలా వంట అంతా అయిపోయిన తర్వాత మేమంతా తిన్న తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇలా పొయ్యి గట్టు, కౌంటర్ టాపు అవన్నీ క్లీన్ చేసేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు హడావిడి ఉండకూడదని చెప్పేసి నైటే చేసేసుకున్నాను. వీడియో నచ్చినట్లు.